నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము. వెలుగును సత్యమును జీవమును ఆధారము. నీ వాక్యము నా త్రోవకు.
జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. పలుమార్లు వైదొలగినాను పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు నే తగినట్లు జీవించనైతి. పలుమార్లు వైదొలగినాను పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు నే తగినట్లు జీవించనైతి. అయినా నీ ప్రేమతో నన్ను దరిచేర్చినావు. అందుకే గైకొనుము దేవా ఈ నా శేష జీవితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబునే నెరుగా నేర్పు. నీ హృదయ భారంబునొసగి ప్రార్థించి పని చేయనిమ్ము. నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబునే నెరుగా నేర్పు. నీ హృదయ భారంబునొసగి ప్రార్థించి పని చేయనిమ్ము. ఆగిపోక సాగిపోగా ప్రియసుతునిగా పని చేయనిమ్ము. ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నన్నుండనిమ్ము. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. విస్తార పంట పొలము నుండి కష్టించి పని చేయనేర్పు. కన్నీటితో విత్తు మనసు కలకాలం మరి నాకు నొసగు. విస్తార పంట పొలము నుండి కష్టించి పని చేయనేర్పు. కన్నీటితో విత్తు మనసు కలకాలం మరి నాకు నొసగు. క్షేమ క్షామ కాలమైనా నిన్ను ఘనపరచు బ్రతుకు నిమ్మయా. నశించే ఆత్మలన్ నీ దరి చేర్చు కృప నిమ్మయా. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ శరణం, శరణం నీ శరణం నీ శరణం, శరణం నీ శరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ ఆశీర్వాదకరమైన ఆధ్యాత్మిక అనుదిన ధ్యానములు ప్రతిదినము పాల్గొంటూ వీక్షిస్తూ ఆత్మీయ ఆనందాన్ని పొందుతున్న ప్రతి విశ్వాసికి ప్రభు నామమున శుభములు తెలియజేస్తున్నాను. మరి ధ్యానములు సిద్ధం చేయడానికి ఎంత శ్రద్ధ అవసరమో ఆలకించు వారికి కూడా అంతే శ్రద్ధ అవసరం. ఎందుకంటే శ్రద్ధాభక్తులతో ఆలకించకపోతే ఆ ఆ భావము మనకు కమ్యూనికేట్ చేయబడదు. కాబట్టి ఏదో యాదాలాపంగా మార్నింగ్ యూట్యూబ్ ఆన్ చేసాం, పాస్టర్ గారు తన పాటికి తను చెప్పుకుంటూ పోతాడు, మన పాటికి మన పనులు పాటు చేసుకుంటూ పోదామనే ఆ ధ్యాసతో కాకుండా ఒక ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అనగా ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు నిమిషాలు, అందులో సందేశానికి ఒక పదహారు నుంచి ఇరవై నిమిషాలు, కొన్ని కొన్నిసార్లు ఆ వాక్య భాగం యొక్క విశిష్టతను బట్టి. సో శ్రద్ధగా ఆ సమయం ఇవ్వగలిగితే మిగతా సమయం అంతా దేవుడు తన సమయాన్ని మనకిస్తాడు. Let's meditate the word of God delightingly delightingly. మొదటి కీర్తనలో ఉంది కదండి, మరి దేవుని ధర్మశాస్త్రంలో ఆనందించుచు, so delighting in the word of God అనే మాట. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి నీ లేఖనాల్లోంచి అనేక అంశాలు మీరు బోధిస్తున్నారు. ప్రభువా, స్తుతులు చెల్లిస్తున్నారు. నీ వాక్యాన్ని ధ్యానం చేస్తుండగా మా మా జీవితాలకు అవసరమైన సూక్తులను మీరే అందించమని వేడుకుంటూ మా జీవిత దినములను క్రమపరచుకోవడానికి క్రమశిక్షణ నియమావళి నీ వాక్యము. కాబట్టి శ్రద్ధతో ఆలకించుటకు మీ కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పదిహేడవ కీర్తనలోంచి ఆరు, ఏడు, ఎనిమిది వచనాలు మనం చదువుకుందాం. నేను నీకు మొరపెట్టుకుని ఉన్నాను దేవా, నీవు నాకు ఉత్తరమిచ్చెదవు. నాకు చెవియొగ్గి నా మాట ఆలకించుము. నీ శరణు జొచ్చిన వారిని వారి మీదికి లేచువారి చేతిలో నుంచి నీ కుడి చేత రక్షించువాడా, నీ కృపాతిశయములను చూపుము. ఈ వాక్య భాగం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, ప్రారంభములో మరి న్యాయమును ఆలకించుమంటాడు, నా మొరను అంగీకరించమంటాడు, నా ప్రార్థనకు నీ చెవియొగ్గుము అనగా he was requesting God to listen to his prayer or petition. He was requesting God, దేవా ఆలకించు, అంగీకరించు, నేను పొట్టు పెట్టు మొరను అనగా నేను చేయు ప్రార్థనను నీవు ఆ చెవియొగ్గుము అంటూ రిక్వెస్ట్ చేస్తాడు. ఆ తదుపరి ఈ ఐదు వచనాల తరువాత ఆరవ వచనానికి వచ్చేసరికి ఆ భాష కొంత మారుతుంది, కొంత మారుతుంది. ఆరవ వచనంలో ఏమంటున్నాడంటే, నేను నీకు మొరపెట్టుకుని ఉన్నాను అనగా my petition is completed, నా వాదము నీకు చెప్పేశాను. మొదట ప్రారంభం ఏమంటాడు? ఆలకించుము, అంగీకరించుము అంటూ he was placing his petition or problem before the court of God. దేవుని న్యాయపీఠం ఎదుట తన సమస్యను చెప్పుకున్నాడు. ఇక్కడ ఆరో వచనానికి వచ్చేసరికి నేను మొరపెట్టుకొని ఉన్నాను అనగా whatever said is said. So ఆ చాప్టర్ క్లోజ్ అయింది. సో మొరపెట్టుకొని ఉన్నానంటూ నీవు నాకు ఉత్తరమిచ్చెదవు, that's a confidence. So చేయవలసిన విజ్ఞాపన చేసి చేసే ప్రార్థన లేకపోతే మొరపెట్టిన అనుభవాల మధ్య ఇమ్మీడియట్గా తన టోన్ మారింది. నీకు చెప్పేశానయ్యా, నీ ఇష్టం, నేను చెప్పాల్సింది నీకు చెప్పేశాను, నీ ఇష్టం అంటూ నీవు నాకు ఉత్తరం ఇచ్చేదవు అనే ఆ ఫెయిత్, ఆ కాన్ఫిడెన్స్ ఇక్కడ ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు. అనగా you will do justice to me, న్యాయబద్ధమైన తీర్పు నా పట్ల చేస్తావు, నాకు ఆ నమ్మకం ఉంది, నాకు ఆ నమ్మకం ఉంది. ఆ నమ్మకం మాత్రం కొత్త నిబంధనలో ఆ మూర్ఛ వ్యాధి గల ఆ బాలుడి వృత్తాంతంలో నేను సండే కూడా చెప్పాను నేను. యేసుప్రభు వారి మాట ఒక మాట అంటాడు, నమ్మిక మాత్రం ఉంచుము అంటాడు. నమ్మిక మాత్రం నమ్మి ఉంచుము అంటాడు. యేసుప్రభు వారు చేసిన అద్భుతాలన్నింటిలో కూడా రెండే రెండు మాటలు కనబడతాయి. ఒకటి, నీ పాపములు క్షమించబడ్డాయి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది అంటాడు. If you have a faith, the healing is at your doorstep, the solution is at your door doorstep. Whatever problems, ఎంత జటిలమైన సమస్య అయినప్పటికీ, ఎంత కఠినమైన సమస్య అయినప్పటికీ కూడా, if you have a faith, the answer is at your doorstep. కాబట్టి ప్రార్థన చేసిన వెంటనే నీకు మొరపెట్టి ఉన్నాను, నీవు నాకు ఉత్తరం ఇచ్చేదవు. ఉత్తరం ఇమ్ము కాదు, ఆన్సర్ మీ కాదు, you will answer అంతే. That's all. What a beautiful relationship with God and David. దేవునికి దావీదుకి మధ్య ఉన్న ఆ ఆధ్యాత్మిక బంధం, సమాధానం, సంబంధం ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఎప్పుడైనా కానీ మన జీవితాల్లో, అనగా నీ నా జీవితాల్లో ఏ సమస్య, ఎటువంటి సమస్య ఎదురైనప్పటికీ కూడా, ఎటువంటి జటిలమైన సమస్య అయినప్పటికీ కూడా విశ్వాసంతో ప్రార్థన చేయి. అనగా pray with faith, keep silence, keep silence and God will give you the peace. ఇంకొక మాటలో చెప్పాలంటే pray to God and be give be in peace. ప్రార్థించి వదిలేసే ఆయన ఇష్టానికి, ఆయన చిత్తానికి. Whatever response that comes from him, ఆయన ద్వారా వచ్చే జవాబు ఏదైనప్పటికీ కూడా అది మనము కోరిన జవాబు కావచ్చు, కాకపోవచ్చు, మనకు అంగీకారంగా ఉండే జవాబు కావచ్చు, కాకపోవచ్చు, మనకు ఇష్టంగా ఉండే జవాబు కావచ్చు, లేకపోతే కష్టంగా ఉండే జవాబు కావచ్చు, కానీ ఆయన నుంచి వచ్చే జవాబు న్యాయబద్ధమైనది, న్యాయబద్ధమైనది.
ఎందుకంటే ఆయన న్యాయాధిపతి అండి. ఆయన మించిన న్యాయాధిపతి మరొకరు లేరు. So ultimately we are all going to stand before the throne of grace. ఆయన న్యాయపీఠం ఎదుట మనము నిలబడాలి ఒక దినమున. ఎందుకంటే ప్రపంచం యావత్తుకు అతడు ఎటువంటి ఉన్నతమైన న్యాయ న్యాయాధిపతి న్యాయస్థానంలో భౌతికంగా ఉన్నప్పటికీ కూడా ఆయన మించిన ఉన్నతమైన న్యాయాధిపతి మరి మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ లేకపోతే ప్రపంచంలో కానీ లేకపోయినప్పటికీ కూడా ఆయన కూడా ఆ న్యాయాధిపతి కూడా ఉన్నతమైన న్యాయాధిపతి ఎదుట నిలబడాల్సిందే. తాను తీర్చిన తీర్పులకు జవాబు చెప్పాల్సిందే. అది న్యాయపు తీర్పా అన్యాయపు తీర్పా? ఈ న్యాయ ఈ లోకపు న్యాయాధికారి కూడా దేవదేవుడైన ఆ ఉన్నతమైన న్యాయాధికారి ఎదుట నిలబడి జవాబు చెప్పాల్సిందే. కాబట్టి pray to God with faith and be in peace. Be in peace. Philippi పత్రికలో కూడా మొన్న రీసెంట్గా నేను చెప్పాను, దేని గురించి చింతించకుడి, రిజాయిస్ ఇన్ the lord అంటాడు. ఎల్లప్పుడూ ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి. ప్రభు సమీపంగా ఉన్నాడు. God is at close. ప్రభు సమీపంగా ఉన్నాడు, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి అంటాడు. సో నీ భారాన్ని, నీ బరువును, నీ సమస్యను మోయటానికి ఆయన ఎదురుగా ఉన్నాడు కాబట్టి తీసి ఆయన మీద వేయి. Why do you carry all the load of your life? All the load of your life you are carrying unnecessarily when God is there to lesser your weight. ఈ గోడౌన్స్ దగ్గర ఆ బస్తాలు, ధాన్యపు బస్తాలు మోస్తుంటారు చూడండి. ఆ ధాన్యం మోసే మోసేవాళ్ళు వాళ్ళు ఆ బస్తాను తీసుకుని భుజం మీద మోసుకుని వచ్చి ఆ గోడౌన్లో వేస్తూ ఉంటారు. ఆ భుజాల మీద మోసుకుని వస్తున్నప్పుడు బరువు బాగుంటుంది, కానీ ఆ బరువు అక్కడ దింపినప్పుడు he will be relaxed. So ఇంకొక బరువు ఎత్తుకోవడానికి సిద్ధపడతాడు. కానీ అక్కడ ఉన్న గొడవను కానీ లేకపోతే ఆ లారీలోకి ఎత్తినప్పుడు లారీ కానీ చాలు అనదు, చాలు అనదు. మనం బరువు తర్వాత బరువు మోస్తుంటాం, బరువు దించినప్పుడు రిలాక్స్ అవుతాం, మరలా బరువు మోస్తుంటాం. మన దినచర్యలు అంతే. Every day will be carrying some burden, one way or the other, one problem after one problem. Health issues కావచ్చు, ఫైనాన్స్ ఇష్యూస్ కావచ్చు, మెంటల్ ఇష్యూస్ కావచ్చు, కుటుంబ సమస్య కావచ్చు, వ్యక్తిగత సమస్య కావచ్చు, సామాజిక సమస్య కావచ్చు, సంఘ సమస్య కావచ్చు.
So what ever what ever నీ చింత యావత్తు నా మీద వేయమంటాడు. అప్పుడట మీరు ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ చింతను మీ సమస్యను ఆయనకు సమర్పిస్తే అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉంటుంది. మీ హృదయాలకు మీ తలంపులకు కావలి ఉంటుంది. అనగా the piece, ఆ సమాధానము, దేవుడు అనుగ్రహించే ఆ సమాధానం అనేది ఈ చేతులతో కలిపి షేక్ హ్యాండ్ ఇచ్చి ఓకే we are piece అని చెప్పడం కాదు. ఇన్సైడ్ ఇన్సైడ్ మీ హృదయములో, మీ తలంపుల్లో, మీ హృదయములకు మీ తలంపులకు కాపలా కాస్తుంది. ఏమని ఏమని కాపలా కాస్తుంది? ఆ చింతలోనికి రాకుండా, ఆ చింత నిన్ను డిప్రెషన్లోనికి తీసుకుని వెళ్ళకుండా, ఆ చింత నిన్ను డిప్రెషన్లోనికి తీసుకుని వెళ్ళకుండా ఆ చింత నుంచి నిన్ను లైట్ చేస్తుంది. ఈనాటి కాలంలో చాలా వరకు ఈ లేటర్ ఏజ్ డిసీజెస్ దేనికి వస్తాయండి? చింత వల్లనే. బీపీలు కానీ, షుగర్లు కానీ, ఇంకా తదితర ఈ సమస్యలను కూడా అంతా ఆ భారమంతా గుండెల్లో పెట్టుకొని, మనసులో పెట్టుకొని ఆలోచించి ఆలోచించి చించి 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 ఏమీ చేయలేక రోగాలు తెచ్చుకుంటుంటారు. ఆయన ఏమంటాడంటే అది మొత్తం నాకు ఇచ్చేసేయా, నువ్వు తేలికైపో. నిన్న మొన్న కూడా చెప్పాను కదండి, ప్రయాసపడి భారం మోసుకుని సమస్తమైన వారు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగ చేస్తాను. I'm going to lighten your weight, నా కాడి సులువుగా ఉంటుంది అంటాడు ఆయన. సో డేవిడ్ ఎంత బ్యూటిఫుల్గా చెప్తున్నాడంటే, నేను నీకు మొరపెట్టుకొని ఉన్నాను, it's complete, నీవు నాకు ఆన్సర్ ఇస్తావు, and whatever answer that that would be, it is acceptable to me. Whatever answer it is, it is acceptable to me. అది కీర్తనకారుడు యొక్క నమ్మిక, విశ్వాసం. ఒకసారి ఆలోచిద్దాం. సో నీ సమస్య, నా సమస్య, దావీదు జీవితంలోని సమస్యలతో పోల్చి చూసుకుంటే దావీదు జీవితంలోని సమస్యలు చాలా భయంకరమైనవి. వాటితో పోల్చి చూసుకుంటే మనవి అంతటి తీవ్రమైన సమస్యలు కాకపోవచ్చు. But still we have a God, is a great God, చాలా గొప్ప దేవుడు. అందుకే ఆ ముప్పై నాలుగవ కీర్తనలో మనకు రెండు మాటలు కనబడతాయి. ఒకసారి చూద్దాం. ముప్పై నాలుగవ కీర్తన ఆరో వచనంలో ఇదే రకమైన భావనతో కనబడుతూ ఆయన అంటాడు, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలో నుంచి శ్రమలన్నింటిలోంచి అతన్ని రక్షించెను.
ఆలకించెను, రక్షించెను అంటాడు. ఆ భావన చూడండి. అంటే ఆ ప్రార్థన చేసే సమయంలో తను తాను గురించి ఎట్లా ఏ రీతిగా పరిచయం చేసుకుంటా అంటే దీనుడను అంటాడు. వాస్తవంగా అయితే ఆ సమయంలో గొల్యాతును చంపిన ఆ ధైర్యశాలిగా ఉంటాడు. ప్రజలందరూ వేల కొలది పదివేల కొలది అంటూ మెచ్చుకుంటుంటారు. He was a hero, he was a hero. కానీ దేవుని దగ్గరికి వచ్చేసరికి I'm a zero. ఈ దీనుడు మొరపెట్టగా, ఈ దీనుడు మొరపెట్టగా అనే మాట వాడతాడు. సో దీనత్వంతో చేయబడిన ప్రార్థన. ముప్పై నాలుగు పదిహేడులో కూడా చూడండి, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలోంచి వారిని విడిపించును. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. నీతిమంతులు కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి, వాటి అన్నిటిలో నుంచి. That is God, and that should be our relationship with God. అది దేవుని మనస్తత్వము. ఆ దేవునితో మనకుండవలసిన ఆ సంబంధం వెనుక పరిపూర్ణమైన విశ్వాసము, నమ్మిక ఉండాలి. అప్పుడు నెమ్మది కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి నీ లేఖనాలోంచి అనేక అంశాలు మా జీవిత అనుభవాలకు పాఠములుగా నేర్పిస్తున్నారు. ఎంతో సేద తీర్చబడుతున్నాం ప్రభా, స్తుతులు చెల్లిస్తూ. అందుకే నీ మాటలను, నీ వాక్యాన్ని జుంటి తేనె ధారల కన్నా మధురమైనవి అని చెప్తారు. మనుషులు ఎన్ని మాటలు చెప్పినా కలుగని ఆ విశ్రాంతి, సేద, ఆ నెమ్మది, సమాధానం నీ మాటల ద్వారా మాకు కలుగుతుంది. అటువంటి శ్రేష్టమైన పలుకులు కలిగిన దేవా, మీకు స్తుతులు చెల్లిస్తూ మీ దీవెన మా పట్ల కృమ్మరింపచేసి అటువంటి ఆనందము, ఆశీర్వాదం మాకు అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు, వారి సమస్యలకు పరిష్కారానికి సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడి మీద దీవించును గాక.